Hi guys, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. So ఇంతకీ ఈరోజు ఎక్కడికి అనుకుంటున్నారు కదా? సో ఈరోజు మా సోను వాళ్ళ స్కూల్లో వచ్చేసి Dandiya event అవుతుంది. Dandiya event అవుతుంది. సో దానికోసమే వెళ్తున్నాం అనమాట. సో చూద్దాము. నేనైతే ఫస్ట్ టైము, అంటే మన సైడ్ అయితే నార్మల్గా ఓన్లీ దాండియా అనేది ఓన్లీ పిల్లలకి మాత్రమే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే పిల్లలతో పాటు పేరెంట్స్ని కూడా ఇన్వైట్ చేశారు. అది ఎందుకు నాకు చాలా బాగా అనిపించింది. అక్కడ ఎలా ఉంటుంది ఏందని చెప్పేసి ఈ వ్లాగ్లో చూద్దాము. అది ఫర్ యూట్యూబ్ వ్లాగ్.
అది లేడీస్ లేడీస్, ఆ జెంట్స్ వాళ్ళు లేరు.
చలో.
ఇక్కడ వచ్చేసి యాక్చువల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి ప్రతిదీ మ్యూట్ చేయడం జరిగింది. అండ్ నార్మల్ ట్యూన్ మ్యూజిక్ వచ్చేసి యాడ్ చేస్తున్నా, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది అనే ఇష్యూ కాబట్టి. సో మళ్ళీ నేను ఉన్న సాంగ్తోని మళ్ళీ నేను పోస్ట్ చేస్తే మళ్ళీ కాపీరైట్ ఇష్యూ ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి నేను నార్మల్ మ్యూజిక్ ట్యూన్ పెడుతున్నా, అయినా ఎంజాయ్ చేస్తారు అని అనుకుంటున్నా. అండ్ సోను వాళ్ళ స్కూల్లో ఈవెంట్ చాలా బాగా జరిగింది, నాకైతే చాలా బాగా నచ్చింది ఆ రోజు. అండ్ పేరెంట్స్కి ఇలా అంటే మన సైడ్ అయితే మన సౌత్లో ఈ సిస్టమ్ లేదు, అంటే ప్రతిదీ అంటే పిల్లలకే ఈవెంట్స్ పెడతా ఉంటారు. బట్ ఇలా పేరెంట్స్కి ఈవెంట్స్ కండక్ట్ చేయడం అనేది నాకు ఇక్కడ ఈ కల్చర్ ఒకటి వచ్చేసి ఈ సిస్టమ్ అనేది వచ్చేసి నాకు చాలా బాగా అనిపించింది. అంటే ప్రతి ఒక్క పిల్లల పేరెంట్స్ కూడా అంటే ఒక దగ్గర గ్యాదర్ అయ్యి కమ్యూనికేట్ అవ్వడానికి ఇది ఒక మంచి సిస్టమ్ అని అయితే చెప్పాలి. నాకైతే నచ్చింది. అండ్ ఇలాంటి సిస్టమ్ బహుశా మన సైడ్ కూడా ఉంటే బాగుండు అని నాకు ఒక సెకండ్ అనిపించింది. అండ్ మన వాళ్ళందరికీ ఇక్కడ నాతో పాటు ఉండే మన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అదే ఫీలింగ్ అనిపించింది. అండ్ ఇక్కడ నార్మల్గా డ్యాన్స్ ఆట పాటే కాకుండా నార్మల్గా ప్రతి ఒక్కరికి కూల్ డ్రింక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ ఇష్టమైన కూల్ డ్రింకో అదే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అది కూడా చాలా బాగా అనిపించింది. అండ్ ఈరోజు ఈవెంట్ కూడా చాలా బాగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతి ఒక్కరు చాలా బాగా డిఫరెంట్ స్టేట్స్ నుంచి అయినా డిఫరెంట్ అంటే వేరే వేరే స్టేట్ సాంగ్స్ కూడా అందరూ ఒకటే విధంగా గ్యాదర్ అయ్యి డ్యాన్సెస్ వేశారు స్కూల్లో ప్రతి ఒక్కరి చిల్డ్రన్ పేరెంట్స్ వచ్చేసి మామ్స్ వచ్చేసి, అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మోస్ట్లీ అన్ని బీహారీ సాంగ్ కానీ పంజాబీ సాంగ్ కానీ ఈవెన్ మన తెలుగు సాంగ్ కూడా నేను ప్లే చేయించాను. అండ్ ఎవరు ఏ స్టేట్కి సంబంధించి ఆ స్టేట్ సాంగ్ ఖచ్చితంగా ఒకసారైనా ప్లే చేస్తారు, అదైతే నాకు చాలా బాగా నచ్చింది.
అండ్ హోప్ ఈ వ్లాగ్ వచ్చేసి మీకు నచ్చిందని అనుకుంటున్నా. And thank you for watching.